ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు చాలా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడుంటుందో ఏం చేస్తుందో మీ ఇద్దరు కథ ఏంటో చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నయ్య కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లి ఒప్పుకున్నారు అన్నయ్య మరి నాన్న నాన్నకి ప్రేమంటే అంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లమ్ పెడతావేంటి పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ నాకు బాగా తెలుసు నాన్నకి సంతంటే ప్రాబ్లం తను దూరం అయింది అనుకోండి ఇంకా మరి మా పెళ్ళి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్య నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా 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 ఒరే అరవకురా అమ్మా ఇప్పుడు వచ్చేవేట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధి ఇంట్లో ఉందా దాని మీరు ఎందుకురా చెప్తా నా బెస్ట్ కొంచెం అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచి మంచివాడిని చూసి పెళ్లి పెళ్లిచ్చే బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అనగా నాకు ఆ బాధ్యత ఉంది ఎందుకు నేను కొడుకొని కాకపోవచ్చు కాకపోచ్చు కానీ దాని కన్నని అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకుచాడు నాన్నా బంగారు అప్ప ఏంటలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అవడానా వీడే రెండో సారి వండి నమస్కారాలు నీ గురించి చెప్పురా ఆ ఐ యామ్ జగ్గు జగరావు ఎంఏ ఎఫఆర్సిఎస్ ఎంఏపిఎల్ ఐఏఎస్ అదడడడ ఫెయిల్ ఫెయిల్ అండి లేకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి నేచురల్ ఏండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాడు నెలకు ఆరున్నర వేలు రూపాయల సాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం ఇచ్చా నేను ఒక పూట బస్సు నుండేనా ఫ్యామిలీ బిర్యానీ పెడతా ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్జాత కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఈ చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ నడుపుతే పాపం వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్ నీకు తెలీదు అక్కడికి వెళ్ళకు అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతానో చూడు వద్దురా విను వద్దు పెద్దోని నేను చెప్పినప్పుడు విను ఎలా పడగొడతాను సైట్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఓకే ఓకే మీ గురించి విన్నాను కానీ చూచాక చాలా తక్కువ విననిపిస్తుంది వాట్ గ్రేట్ పర్సన్ మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటో దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావ గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ షాక్ అన్నట్టు నా కట్నం అంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చేతులతో పంపాలనుకోండి పెళ్ళి కూడా ఊరికే హడావుడి చేయొద్దు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్గా భోజన చేసిద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు అందుకే చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ సమ్ తరగడం మీ అదృష్టం ఓ ఆర్ సో లక్కీ మ్యాన్ అర్జెంటుగా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసేయండి మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ మ్యాన్ ఓ ఆర్ సో లక్కీ ఏం చెప్పమంట అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా అది అబ్బ అవసరమా పడిగాని అసలు మనం మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే అమ్మో దేవుడు ఈయన మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయడు ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి నేను హెల్ప్ చేయడమేంటి ఓ అమ్మా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు ఆయనే సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ ఏమైందండి అబ్బా మళ్ళీ ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ డామేజ్ అయింది అంతే ఆ మొగానికి ముస్కేంటి వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అందగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పుకుండా తెలుసు మీకు అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండాలి రేపు ఎల్లు అమెరికా వెళ్ళిపోయి కావాలి అని అడుగుతున్నారండి అందుకే మీ ఫీజు ఎంత డాక్టర్ ఫీజా అండి డాక్టర్ ఫీజ్ అంటే అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజ్ అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకుండా పర్లేదండి ఈ గొంతు ఎక్కడో వినట్టుంది అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవాళ్ళండి నా వయసును బాలకృష్ణ వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సాలో రైట్ ప్రస్తుతానికి ఇరవై అదే భారే లే ఉంటే మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతా అంటున్నారు ఏంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మతో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బీరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడా జరిగిందో మనిషిని మంచి ధనం సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీకుంటాను సార్ మీరు వెళ్ళండి సార్ ధనం పెడతా వెళ్ళండి మా నాన్న సంగం తెలీ వద్ద వద్దురా అన్నాను నా టాలెంట్ నేను టాలెంట్ చూపించాడు చూడరామా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మంలో మర్చిపోలేదు ఇదిగో ఈ ఫోటోలో కూరగాడు సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే దగ్గర కూర్చోండి ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడు నీ బాస్ వాడి సీట్లు కూర్చో ఇదిగోని అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళల లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అది కొంప నా కళ్ళ సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు గరికించే అన్నకి ఏమీ తెలియదు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా టైం బాగోలేక ఇంట్లో పడుకున్నాడు కానీ కాలం కలిసి వస్తే కమల హాసనే తెలిసిన వీడు పెద్ద బిల్డప్ కాడ బిల్డప్ కాడ ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెడితే ప్రభుదేవాన్ని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందిగా పెళ్ళి ఎవరికూ వదిలిని జాగ్రత్తగా చూసుకొచ్చాలు అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాలు ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలికి అని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది వెళ్ళికొస్తాను నువ్వు చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావు నేను వస్తే నిస్తాదు ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చిపిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావు రాకపోతే పెళ్ళి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టండి కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే నువ్వు పిలిచావా అంటే అంకుల్ అది పెళ్లి కొడుకు తెలుసు నాకు అన్ని తెలుసు ఆ మాత్రం ఊహించలేని విధమని కాని నేను ఏదో వంక పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరదని నీ ఫ్రెండ్కి చెప్పు అంకుల్ ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆశలుగా తీసుకొని పెళ్ళికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుపుతుందని చెప్పింది అసలు ఏం జరిగిందా షో బేసిక్ గా నేను ఇమోషనల్ పర్సన్ ప్రేమాకోపం రెండూ ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇతరే దూరం చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేదు రాజా ఎందుకు కొట్టావు ఈ రోజు ఏం ఫిగర్లు దొరికాయి రాబాబా ఏం ఫిగర్ రా ఆగరా అమ్మాయిల ఫోటోలు తీయడం చాలా తప్పురా ఏ దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్లు న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా

నువ్వు ఏలా ఆవేశపడతావ్ చంపలేదరా ప్లీజ్ అశుక్ కూల్ ఇవాళ పండగ అందరు నీ కోసమే వెయిట్ చేస్తుంటారు ప్లీజ్ కూల్ ప్లీజ్ అబ్బ అబ్బబా పండక్ ఒకసారి కాదురా రెండు సార్లు తలంటి పోసుకోవాలి ఏంటో నీ చావత్వం చంపేస్తున్నావు అమ్మా ను ముసలదానివై అయిపోయావు నేను ముసలదన్నా ఆ నువ్వు నీ పం చెప్తాను ముసలదాని కదా బాబా బాబా నేను తుడుచుంటానులే బాబా నన్ను తోడవు నేను అన్నా ఏయ్ ఆగు ఎక్కడ అదే నాన్న మన ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా చూసేద్దాం నిల్ల అబ్బద్దాలొద్దు ఎక్కడ వెళ్లావ్ వాడిని ఎందుకు కొట్టావ్ ఐ బాబాయ్ ఇప్పుడే కద కొట్టింది ఇన్ఫర్మేషన్ మనకంటే ముందు రా వచ్చిందిరా మాట్లాడువే ఎందుకు కొట్టావు ఆ వాడు చేసిన తప్పుకి కొట్టం కాదు నాన్న తన్నాలి చెప్పాడురా ఆ నువ్వు తన్నావని కూడా చెప్పాడు వాడా అది మొన్నటి కేసు కదా ఈ రోజు కొట్టింది వీన్ని కదా వీడాడు ఇంకొకడా ఆ వాడే వీడు వీడే వాడు వాడు వీడు ఒకటే నాన్న కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకు కొట్టావు వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టావా లేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టను రా వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్ట కూడా ఎందుకు రాయి కొడవులు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావు రా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్లాడలు జైలుకి వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు

చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేది రాత్ర చూడరా నువ్వు వాడి మాట వినకు ఎవరైనా తప్పు చేస్తే ఎర్రగా తీసే రా ఒక్క నిమిషం తనా తొరకరా రా జయశేఖర్ చెప్పేది విని రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్పుకొని రా నా వే చెప్పావు కదరా వంద మందిని తీసుకురామని ఇదిగో ఈ పది మంది దొరికేరు రాహాయ్ మా నాన్న సీరియస్ గా ఉంది దాన్ని హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా కొట్టుకుందాం రా రా నేను చెప్పేది విన్రా దయచేసి అది వెంట నువ్వు చెప్పేది ఓకే లేవు

multimult. Hamma, Hei, maður, ముందు స్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు వద్దు వద్దు అంటే వినలేదు కదా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మను చెప్పేశావు వెళ్ళిపోరా నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా వెళ్ళిపోరా వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా గొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోనా దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడుకు లేడు లేడు చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏదేవైనా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్న అంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ నాన్న కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకు అర్థమవుతుంది ఆ రోజు ఆయన తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది థ్యాంక్స్ అంజలి కూడా వాడే అన్నా వాడు లవర్ ఎవరనుకుంటా అన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా పడమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు వాడు లవర్ కాడు వాడు ముద్దు పెట్టుకోలేదురా

ఎవ్వరికీ తెలియకూడదు వీటి కూడా బండికిచ్చండి అయ్యో అమ్మ అమ్మ బాబులు హలో కొండం చంపేస్తున్నారు ఎక్కడరా కబూతర్ ఖన్నాడు ఒక్కడే అందరూ ఇరకుముతున్నాడు ఎంపేస్తున్నా రాయ్ ఎక్కండ్రా ఓ ఎంత మంది ఉండే అంత మందిరా మీ వాళ్ళందరికి తీసుకొని రండి రా అలాగేనా హేయ్ ఎక్కడ్రాయ్ మన వాళ్ళని కొట్టున్నారా ఈ బ్యాచ్ ఇందిద్దా ఎకె తమ్ముండే సైలెంట్గా వెనక్కి వెళ్ళిపో వెళ్ళిపోండి వెళ్ళిపోండి <slash> <slash> Chinna, open your